Hi guys, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి Salar రాకముందే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయన్నమాట. చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి ఎలా అనేది అయితే మాట్లాడుకునే ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అయితే ఆన్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అది ఒక నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి thank you so much నన్ను సపోర్ట్ చేసినందుకు. ఇంకా చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్. ఇంకా సెలబ్రేషన్స్ అయితే భారీగా స్టార్ట్ అయినమాట. Prabhas ఫ్యాన్స్ అయితే కనుక హల్చల్ చేస్తున్నారు. సినిమా ఇంకా 3 డేస్ ఉంది, 3 డేస్ ఉంది. 3 డేస్ ఇంకా మూవీ రాకముందే భారీ అంచనాలలో చాలా సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయంట. ఫ్యాన్స్ హంగామా మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుందన్నమాట. మన Prabhas గారి కట్అవుట్లు పెట్టి వాటికి పూలదండలు, పాలాభిషేకాలు అన్నీ ఇప్పుడు నుంచే స్టార్ట్ చేసినారు. ఇంకా ఆ రోజుటికి ఇంకా మామూలుగా ఉండదైతే అని చెప్పొచ్చు అనమాట. చాలా బాగా భారీ స్థాయిలో అయితే కట్అవుట్లు అయితే పెట్టారనమాట. Salar రాకముందే ఇంత చేసినారంటే Salar వస్తే 22 రిలీజ్ అవుతారు. ఆ రోజు ఇంకా ఎంత హంగామా చేస్తారో, ఏమేమవుతాయో, ఏం రచ్చలు గోలలు హంగామా అవుతాయో నాకైతే అర్థం కాలేదని. మీ సైడ్ కట్అవుట్లు పెట్టారా? Prabhas ఫ్యాన్స్ అయితే పెట్టే ఉంటారులేండి, మామూలుగా లేదు కదా ఈసారి. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ వచ్చిన ట్రైలర్ కంటే కన్నా ఈ ఇప్పుడు వచ్చిన ట్రైలర్ బాగా ఇంపాక్ట్ అయితే వచ్చిందనమాట జనాలలో కూడా. ఇంత భారీ స్థాయిలో అంచనాలు పెట్టుకున్నారు కాబట్టి అదే స్థాయిలో సినిమా కూడా ఉంటుందని నాకు అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగా ట్రైలర్ అయితే బాగా అడాప్ట్ అయిందనమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి. Prabhas ఫ్యాన్స్ అయితే కనుక మామూలుగా లేదండి, పిచ్చ వీర లెవెల్లో అయితే కట్అవుట్లు కానీ సూపర్గా అయితే చేశారనమాట. అంతా ఫ్యాన్స్ హంగామా హంగామా కాదంట, అంతా హంగామా చేస్తున్నారు. ఇంకా వేరే వేరే ఊర్లలో కానీ స్టేట్లలో కానీ రాష్ట్రాలలో కానీ నిజంగానే మనకి ఇక్కడ అంటే ముంబై, కర్ణాటకలో అయితే కన్నా ఆల్రెడీ 10 డేస్ ముందే బుకింగ్ ఆఫర్ అయితే పెట్టారంట. ఇంకా మనకి బాంబేలో అయితే కన్నా 132 ఆయన Prabhas గారిది కట్అవుట్ అంతా అన్ని ఇంచెస్ ఏమో ఉంటుందంట. 132 అంటే ఇంకా మామూలు రేంజా? అంత భారీ స్థాయిలో అంచనాలు పెట్టుకున్నారు కాబట్టి ప్రజలకి ఏ మాత్రము డిసప్పాయింట్ కాకుండా ఉంటుందని అయితే సినిమా అనుకుంటున్నాను అనమాట. ఇంకా సినిమా చూడాలి. సినిమా 22న రిలీజ్ అవుతుంది. అప్పుడు మాత్రం ఇప్పుడు ఎంత చేసారంటే అప్పుడు మాత్రం థియేటర్లో హారతులు ఇస్తారనుకుంటా, బాంబులు ఇంకా పటాకులు హంగామా హంగామా చేస్తారనమాట. ఇప్పుడేం చేస్తా అంటే అప్పుడు ఇంకా భారీగా చేస్తారని అయితే నాకు అనిపించింది. మా సైడ్ కూడా ఇంకా చాలా బాగా చేస్తారనమాట. హంగామా చేస్తారు, కట్అవుట్లు పెడతారు, వాటికి పూలదండలు వేస్తారు. చాలా బాగా అంటే అంత పిచ్చి ఫ్యాన్ అయితే ఉన్నారనమాట, చాలా మంది ఉన్నారనమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతటితో బాయ్. మనకి నేను ట్రైలర్ రివ్యూస్ కూడా చెప్పాను, మన ఛానల్లో ఉంటాయి, చెక్ చేయండి. Please subscribe.